హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో చాలా మంది ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు ఏంటంటే కాటన్ సారీస్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మాకు ప్రైస్ అనుకూలంగా ఉండేటట్టు కొత్త కొత్త డిజైన్స్తో ఒక కంప్లీట్గా ఒక వీడియో షేర్ చేయమని మనల్ని అయితే మెసేజెస్లో కానీ కామెంట్స్లో కానీ అడుగుతున్నారు. ఈ రోజు అయితే రీసెల్లర్స్కి కాటన్ సారీస్ విషయంలో మంచి లాభాలు వచ్చేటట్టుగా ఒక మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాము. అండ్ మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని రఘువంశీ ఫ్యాషన్స్లో ఉన్నామండి. సో మీ అందరికీ తెలుసు, రఘువంశీ ఫ్యాషన్ నుంచి మనమైతే ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి జర్నీ చేస్తున్నాము. అండ్ చాలా మంది రీసెల్లింగ్ చేసుకునే కస్టమర్స్ అండ్ దూరం నుంచి వచ్చే కస్టమర్స్, పల్లెటూరుల నుంచి వచ్చేవాళ్ళు, వేరే ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు, టౌన్ల నుంచి వచ్చేవాళ్ళు ఎంతో మంది అయితే ఉన్నారండి. అండ్ ఈ రోజు మాత్రం full fledged cotton video, full cotton video.
అచ్చం cotton saris అండి. అందులో బాంబే కాటన్ మాది. మేము ఏది ఇచ్చినా బాంబే కాటన్ ఇస్తాం
Shop numbers 91, 92 B బ్లాక్లో ఉంటుంది. ఈరోజు ఎన్ని రకాల కాటన్ వెరైటీస్ ఇస్తున్నారు అండ్ కలెక్షన్ ఎంతెంత ఉంది, ఎంతెంత ప్రైజెస్ పడతాయి, ఇవన్నీ మనమైతే మాటల్లో విందాము. అండ్ ఈరోజు ఎన్ని కలెక్షన్?
మేడం. మా షాపులో నెంబర్ ఆఫ్ ఐటమ్స్ వస్తూనే ఉంటాయండి. ఈరోజు వీడియోలో మాత్రం 11 కలెక్షన్ ఇస్తున్నా అండి. 11 వెరైటీస్. మీనా కాటన్ మీ అందరికీ తెలిసింది, ఆ కంపెనీ వాళ్ళు తయారు చేసిన క్వాలిటీలు ఇవన్నీ.
ఓకే,
తక్కువ బడ్జెట్లో మీకు లాభం వచ్చేస్తా. గడప దాటితే ఎవరు గ్యారంటీ ఎవరు కాటన్ చీరలు, కానీ మేము పక్కా గ్యారంటీ ఇస్తాం.
అవును.
ఇది ఒక్క వర్డ్ గుర్తుంచుకోండి, గడప దాటితే ఎవరు గ్యారంటీ ఎవరు, కానీ రఘువంశీలో ఏ కాటన్ కొన్నా గ్యారంటీ.
ఓకే
కొలతలు పెద్దయి, బ్లౌజులు అన్ని క్వాలిటీ మెజర్మెంట్స్ ఉంటాయి. 230 బ్రహ్మాండం ఉంటే మీనల్ బ్రాండెడ్ అండి.
ఓకే, Meenal branded.
Meenal నేను ప్రతి ఐటమ్ ఫోటోలతో సహా మీకు ఇస్తా వీడియోలో.
Sure sure.
230, 300 రూపాయలు చిరాజీ ఐటు, 300 రూపాయలు చిరాజీ ఐటు మేడం.
ఇప్పుడైతే మనం మొత్తము 11 రకాలు, 11 variety.
11 వెరైటీస్ అండి. Mulmul cotton, malai cotton, Mahindra cotton, Krishna cotton, ఎంకో cotton, ఇట్లా మీకు చెప్పే కొందికి మా దగ్గర లకాని అంటే నెంబర్ 1 మా దగ్గర.
Okay okay,
Lakhani branded లో 11 వెరైటీస్ ఇస్తాం, ఏది ఒక కంపెనీలో.
ఒకటే కంపెనీలో.
అట్లా నా దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి. 10 పట్టి cotton, digital print cotton, Kalamkari cotton అన్ని ఇస్తారు. క్వాలిటీ బాగుందని రావాలా. ఇప్పుడు నేనేదో అమ్మి పంపించాం కాదు, మీకు తెలిసిందే కదా మేడం.
ఓకే, అవును.
ప్రతి ఇయర్ కాటన్ చీరలు అంటే మన షాప్ ఫేమస్. మేడం గారికి ఐడియా ఉంది.
అంటే మనం ఏంటంటే తీసుకెళ్ళటం కాదు, మీరు అమ్మి మళ్ళీ తిరిగి మన దగ్గరికి రిటర్న్ రావాలి, మళ్ళీ మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి.
ఎస్, స్టాక్ అయిపోయిందండి, మళ్ళీ రావాలా, జనం అట్లానే వస్తున్నారు నా దగ్గరికి.
అలాంటి కలెక్షన్ ఈరోజు మీకైతే చూపిస్తున్నాము.
ఓకే,
సో లేట్ చేయకుండా ఆ వెరైటీస్ ఏంటి, ఆ కలెక్షన్ ఏంటి అనేది మనం చూసేద్దాము. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
వెళ్ళిపోతాం. చీరండి pure 100 by cotton, Bombay cotton 230. ప్రతి డిజైన్కి రెండు రెండు చీరలు ఇస్తారు.
Okay, with blouse, without blouse?
Without అండి, బ్లౌజ్ రాదు. 5.5 మీటర్ చీర వరకే. రేటు తక్కువలో super quality, pure cotton.
Okay okay, pure cotton. And ఈ డిజైన్స్ గమనించండి, ప్రతి డిజైన్కి రెండు రెండు వస్తాయి. క్లియర్ కట్గా చూపిద్దాము.
బాగున్నాయి కదండి.
చాలా బాగుంది.
తక్కువ బడ్జెట్లో అమ్ముకున్న వాళ్ళకి అందుబాటులో ఇస్తున్నా.
ఓకే,
చిన్న పూలు, గులాబీ పూలు, చిన్న చిన్న పూలు ఇట్లా మా దగ్గర స్టాక్ వస్తూనే ఉంటాయి మేడం. బేల్ తర్వాత బేల్ వస్తూనే ఉంటుంది. ఎండాకాలం అంటేనే మన షాపు విజిట్ చేస్తారు అందరూ.
ఇలా
ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకుని కొద్దిగా ఎక్కువ స్టాక్ ఉంటామండి. 50 చీరలు 100 చీరలు అంటే వాళ్ళకి ఇచ్చే రేట్ అండి.
ఓకే ఓకే,
డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, చిన్న చిన్న పూలు ఉన్నాయి, షుబూరి డిజైన్ ఉంది, చక్కగా ఉంది. షాపు విజిట్ చేయండి, ఎవరైనా సరే షాపు విజిట్ చేయండి. రాలేని పరిస్థితుల్లో సార్ మీ చేతితో మంచి ఒక 20 చీరలు ఇవ్వండి, 50 చీరలు ఇవ్వండి, మీకు ఫెసిలిటీ ఇస్తా. ఏ ఊరికైనా ట్రాన్స్పోర్టింగ్ ఇస్తా అండి.
ఓకే.
ఫోన్ పే చేస్తేనే వాళ్ళకి సరుకు పంపిస్తాం. బస్ స్టాండ్లో ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, పార్సిల్ వేసి వాళ్ళకి ఎల్ఆర్ నెంబర్ ఫోటో పెడతా. పక్కా హోల్సేల్. 40 ఏళ్ల ఫరం అండి రఘువంశీ ఫ్యాషన్ అంటే. ఇది 100 బై కాటన్ అండి, గ్యారంటీ క్వాలిటీ. మేడం మీరు ఒక్కసారి పట్టుకొని ఆ క్లాత్ ఎలా ఉందో ఒక్కసారి చెప్పండి. ఇది కాటనా సిల్కా?
ఓకే.
ఇదిగోండి క్లాత్ చూడండి, ప్యూర్ కాటనే కదండి.
ఎక్సలెంట్. ప్యూర్ కాటన్ చాలా బాగుంది.
గ్యారంటీ ఇస్తానండి. 230 రూపాయలు డైలీ వేర్ కాటన్ అంటారు ఇవి.
రియల్లీ చాలా బాగుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా చూడండి.
వితౌట్ బ్లౌజ్ 230 రూపాయలు.
ఎస్,
ప్రతి డిజైన్కి మనకి రెండు కలర్స్ వస్తాయి. మొత్తం మనకి ఒక 10 డిజైన్లు, 20 చీరలు.
10 డిజైన్లు వస్తాయండి. 10 డిజైన్లు, 10 రెళ్ళు 20 చీరలు కాంబో బ్యాగ్ వస్తాయి. బ్యాగ్ వస్తుంది, 20 చీరలు పార్సిల్ పెట్టుకోండి.
ఓకే ఓకే
చక్కగా మీ ఫెసిలిటీ 400 అమ్మచ్చు ఈజీగా, లేదా అంటే 350 అమ్మచ్చు.
ఓకే. 350 రూపాయలు హ్యాపీగా. అండ్ మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఓకే,
సో ఈ కాటన్ శారీస్ ఏంటండి?
హెవీ హెవీ కాటన్ అండి. బాంబే నుంచి సాగర్ బ్రాండెడ్ ఇది.
సాగర్ బ్రాండెడ్,
సాగర్ బ్రాండ్ ఇప్పుడే 150 చీరల బేలు వచ్చిందండి. కేవలం 300 రూపాయలు, 550 రూపాయలు ఈజీగా అమ్మచ్చు.
కేవలం 300 రూపాయలు.
100 బై కాటన్ విత్ బ్లౌజ్, 100 రూపాయలు జాకెట్ పెడతాడు. Pure cotton, daily వేర్కి, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టీచర్లు, డైలీ మన ఇంటి ఆడపిల్లలకైనా సరే పక్కా గ్యారంటీ.
Pure cotton
చీరా చేయటం 300 చీరా చేయటండి.
sari with blouse వస్తాయా? ప్రతి డిజైన్కి రెండు రెండా?
ప్రతి డిజైన్కి ఎక్కువ ఇవ్వలేదండి.
ఓకే,
కొనుక్కున్న వాళ్ళకి మౌనంగా రెండు రెండు చీరల వరకే చేయకండి.
రెండు రెండు.
ఇదిగోండి madam, maroon colour, coffee colour, ఇది ఒక సెట్. అట్లా మేడం గారు చూపిస్తున్నాను కదా, చిక్కు కలర్ మీద పిస్తా గ్రీన్, ఇటిరాయి రంగు, మెరూన్ కలరు, డార్క్ పచ్చి మామిడికాయ కలరు, డార్క్ బ్లూ కాంబినేషను, పెసర రంగు, ఇట్లా రెండు రెండు డిజైన్లు ఇచ్చారండి చీరకి.
ప్రతి చీరకి మనకి 2 2 కలర్స్ అనమాట.
2 2 కలర్స్ ఇచ్చారండి.
బ్రిక్ ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి క్రీమ్ కలరు, అలానే మనకి బాతిక్ డిజైను.
పెట్టుబడి తక్కువలో మంచి లాభాలు తీయచ్చు మేడం.
ఓకే, చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా.
కలర్ఫుల్గా ఉన్నాయి కదండి కలర్స్ కూడా. కొత్త స్టాక్ అండి, మా దగ్గర స్టాక్ మిగలట్లా. కస్టమర్లు కూడా హ్యాపీ కొనుక్కొని వెళ్తున్నారు.
ఓకే,
మాకు కూడా సంతోషం, వాళ్ళకి సరుకు అయిపోతే మాకు సంతోషమే కదండి.
శారీ విత్ బ్లౌజ్ కూడా గమనించండి.
చిరా జాకెట్, చిరా జాకెట్ విత్ బ్లౌజ్.
ఓకే,
బాబా ఏమున్నాయండి కలర్స్, సూపర్ కలర్స్ అండి.
అవును,
ఎమరాళ పచ్చ, రాణి colour, gold spot, cement colour, మంచి కలర్ చార్ట్. ఇదిగోండి బ్లౌజ్ కూడా, ఇదిగోండి మేడం బ్లౌజ్ చూడండి, కాటనా సిల్కా మీరు చెప్పండి. బ్లౌజ్ 100 రూపాయలు జాకెట్ పెట్టాడు, 5.5 మీటర్ చీర, మనం ఇచ్చేది 300 చీర జాకెట్, 300.
ప్యూర్ కాటన్ అండి, 300 రూపాయలు.
తక్కువ బడ్జెట్లో వాళ్ళు లాభాలు తీస్తారు. మీకు ఇంకా తక్కువలో కావాలో చెప్పండి, మొన్న 260లో తెప్పించి అది కూడా బాగుంది. ఇప్పుడు అది లేదు, నేను మంచి ఇవ్వాలన్న ఉద్దేశంతో మీకు చక్క బ్రాండ్ పేరుతో సహా చెప్తున్నా.
సాగర్ కదండి.
మీరు ఎక్కడైనా కనుక్కున్నా కూడా
ఇంత మంచి బ్రాండెడ్లో మనకి ఇన్ని రకాల డిజైన్స్ అన్ని కూడా ప్రతి డిజైన్కి 2 2 సారీస్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి 300 రూపాయలు మాత్రమే. అండ్ ఇవి సుమారు ఎన్ని వస్తాయండి?
మేడం 150 చీరల బేలు ఉందండి.
150
10 డిజైన్లు, 10 రెళ్ళు 20 చీరలు.
Okay okay okay.
సెట్కు 2 చొప్పున 10 డిజైన్లు వస్తాయి, 10 రెళ్ళు 20 చీరలు.
ఓకే.
చక్కటి లాభాలు వస్తాయి, మిస్ అవ్వద్దు. 450, 550 ఈజీగా అమ్ముతారు. కలర్ మ్యాచింగ్ బాగుంది, క్వాలిటీ బాగుంది, డిజైన్లు అప్డేట్.
ఇంకోటి ఏంటంటే లక్కీగా ఒక డిజైన్ చూపించి దానిలో 10 కలర్స్ చూపించామనుకోండి, అయ్యో ఇళ్ళ దగ్గర చూపించేటప్పుడు వేరే డిజైన్ చూపించచ్చు కదా అని అడుగుతారు కస్టమర్స్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు డిజైన్కి రెండు రెండే వచ్చినాయి కాబట్టి మీరు ఒక 5 డిజైన్లు వేసుకున్నారనుకోండి 10 రకాలు కలిసినట్టుగా కనబడతాయి అనమాట. అది
ఎప్పుడైనా డిజైన్లు నిండుగా ఉంటే వాళ్ళు కొంటారు.
అవును.
భయంతో కొంటే భయంగా ఉండదు. స్టాక్ బాగుందండి అన్నప్పుడు 10 డిజైన్లు పెట్టుకోండి.
అసలు మార్చి మనకి ఇటు.
ఎండాకాలం విపరీతం ఏమండి, మాకు గుంటూరులో విపరీతమైన ఎండలు ఉన్నాయి మేడం, విపరీతమైన ఎండలు ఉన్నాయి గుంటూరులో.
ఇటు డౌన్. అవును, గుంటూరు. అవునవును.
మాకు రాజమండ్రి, వైజాగ్, వేరే వేరే ఏరియాల నుంచి వచ్చాను, 30,000 తెచ్చాము, 40,000 తెచ్చాము, కొనుక్కొని వెళ్తున్నారు హ్యాపీగా.
కాటన్స్ ఈ టైంలో ఆల్మోస్ట్ మే వరకు జూన్ వరకు ఒక సీజన్ అనమాట. సీజన్ లాగా అమ్మేసుకోవచ్చు కాబట్టి ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అండ్ మరొక డిజైన్ అయితే చూద్దాము. నెక్స్ట్ కాటన్లో ఏమున్నాయనేది మీకు నేను చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ అండి కాటన్లో. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్. అండ్ అమ్ముకునే వాళ్ళకు చాలా రకాలు కావాలి కాబట్టి ఈ రోజు అన్ని కూడా చాలా మంచి మంచి డిజైన్స్, చాలా అంటే న్యూ న్యూ ప్యాటర్న్స్ చూపిస్తున్నాం అనమాట కృష్ణా బ్రాండెడ్లో. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే ఇది సెట్కి
20 కలర్స్ అండి, 20 డిజైన్లు 20 కలర్స్ వస్తాయి.
20 కలర్స్, డిజైన్స్ కూడా 20 designs.
Excellent.
Okay.
Single single colour ఇదిగోండి, ఇది మెరూన్, ఇది గోల్డ్ స్పాట్. ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, క్లాత్ ఒకటే.
ఇదే
చీరా జాకెట్ 300 రూపాయలు.
300 రూపాయలు.
ఫ్రెష్గా ఉందండి స్టాకు. విత్ బ్లౌజ్ చీరా జాకెట్, ఎవరు మిస్ అవ్వద్దు.
ఓకే.
మీకు లాభాలు రావాలంటే మీరు తీసుకెళ్ళే కంపెనీలు క్వాలిటీలే మెయిన్. అదే డిజైన్ కూడా అప్డేట్ ఉన్న కొత్త డిజైన్లు వస్తాయి.
కొత్త డిజైన్ వస్తుంది.
ఇప్పుడంతా ఎక్కువగా ఏంటంటే floral design, digital print, Pochampally, ikat, చిన్న చిన్న మోడల్స్, లేటెస్ట్ అప్డేట్లు ఏదైతే వస్తుందో ఆ డిజైన్లు చూపిస్తున్నాం.
ఓకే,
చీరా జాకెట్ ఏదైనా సరే 300 రూపాయలు. ఎలా ఉందండి మేడం?
చాలా బాగుంది. ఒకటి బ్లౌజ్ చూద్దాం.
ప్యూర్ కాటన్, 100 by cotton, 500 రూపాయలు ఈజీగా అమ్మచ్చు. ఎక్కడెక్కడి నుంచో జనం వస్తున్నారు, బాగానే కొనుక్కెళ్తున్నారు. మనం ఇచ్చే చీరా జాకెట్ 300 విత్ బ్లౌజ్.
300 రూపాయలు విత్ బ్లౌజ్. ఇదిగోండి, ప్రతి సారీకి మనకి బ్లౌజ్ ఉంటుంది చూడండి.
విత్ బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ చూపించారు మేడం గారు.
అలానే మనకి ప్రతి సారీకి ఇలా పోస్టర్ కూడా ఉంటుంది, గమనించండి.
బ్లౌజ్ కూడా ప్యూర్ కాటన్ అండి, చిక్కగా నైస్ ఉంటుంది క్వాలిటీ.
ఓకే. కేవలం 300 రూపాయలు. 300 ఇంటూ 20 అయితే మీకు బాక్స్ ప్రైస్ అవుతుంది అనమాట. మనం కాటన్లోకి వెళ్ళిపోతాం. మనకు కొత్త డిజైన్స్. ఇది మనకి బ్రాండెడ్ మహీంద్రా
మహీంద్రా బ్రాండెడ్ అండి. ఈ పేరు చెప్తే మా కస్టమర్లు అందరూ ఇష్టపడతారు, ఎందుకంటే తక్కువ రేటు హెవీ క్వాలిటీ ఇస్తాడు.
హెవీ క్వాలిటీ.
650, 600 అమ్మచ్చు, కేవలం 350 రూపాయలు.
ఓకే, 300. ఇవి ఎలా వస్తాయి మనకి?
20 చీరలు, 20 డిజైన్లు, 20 Colours అండి, 20 డిజైన్లు, number of అక్షయ పాత్రలాగా వీటిలో డిజైన్లు అయితే హైలైట్, చాలా బాగుంటాయి.
అబ్బా super. Okay okay. Pink, purple, Rama green and designs చూడండి. నేను కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన డిజైన్స్ గమనించండి. అండ్ చూస్తున్నారు కదా డిఫరెంట్.
మీకు ఐటమ్ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ మహీంద్రా కంపెనీ వీళ్ళు వీడియోలో చూపించారు, స్క్రీన్ షాట్ తీసుకోండి, మమ్మల్ని అడగండి, మీకు ఫోటోలు పెడతాం.
ఎస్ ఎస్ 300. ఓకే,
20 చీరల బండిలు అలా కొనుక్కున్న వాళ్ళకి తగ్గించి నేను హోల్సేల్గా ఇస్తున్నా 350 రూపాయలు.
350 రూపాయలు.
ఫెసిలిటీ మిస్ అవ్వద్దు.
వీటి మీద ఇప్పుడు
క్లాత్ గ్యారంటీ, చీరా జాకెట్ విత్ బ్లౌజ్ అనమాట.
వీటి మీద ఎంత మన ప్రాఫిట్ ఎంత క్వాలిటీ ఉంటుంది.
650 రూపాయలు అట్లా అమ్మచ్చండి ఇళ్ళ దగ్గర. నేను అంత అమ్మమని చెప్పను, అది వాళ్ళ ఇష్టం.
అదే అదే.
ఎంత లేదనుకున్నా సరే 550 రూపాయలు అమ్మచ్చు. మేడం ఇదిగోండి చూపించండి మేడం ఒక్కసారి. మేడం చూడండి శారీ డిజైన్ చూపించండి, వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది design.
Okay. And pen Kalamkari design వస్తుంది చూడండి ఎంత బాగుందో.
పెన్ కలంకారీ డిజైన్, చిన్న చిన్న పూలు, ఇక్కత్తు, పోచంపల్లి. ఇప్పుడు అప్డేట్ ఉన్న కొత్త డిజైన్స్ ఇస్తున్నాడు కంపెనీ వాడు.
సో డిజైన్స్ అన్ని కూడా కలర్ఫుల్ గా చాలా అంటే చాలా బాగున్నాయండి. 20 రంగులు 20 కలర్స్ గమనించండి. 350 రూపాయలు పడుతుంది హోల్సేల్ ప్రైస్ అనమాట. Guntur catalogue item.
catalogue item అండి మొత్తం.
Guntur Vaishnavi wholesale cloth market లోని రఘువంశీ ఫ్యాషన్స్ నుంచి కాటన్ చీరల కలెక్షన్ వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి మీరు. షాప్ నెంబర్స్ 91, 92 మనకి బి బ్లాక్ లో అయితే ఉంటుంది. ఇంకా ఇంకా కలెక్షన్ ఉందండి. మేము ఈ రోజు ఏంటంటే ఈ రోజు అప్డేట్స్ ఒక 9 డిజైన్స్ 10 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాము. మీరు వచ్చారు అంటే మీకు ఇంకా చూసుకోవాలంటే ఇలా మనకి పంచదార చీరల్లో కూడా కొత్త డిజైన్స్, అలానే డైలీ వేర్లో కొత్త డిజైన్స్, షాప్ నిండా కలెక్షనే కలెక్షన్ అండి. అండ్ మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
చీరా జాకెట్ అండి, విత్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే
బ్లౌజ్ కూడా చూపిస్తాను.
okay okay.
With blouse చీరా jacket, Cloth కూడా హెవీ హెవీ క్లాత్ ఇస్తాడండి, ప్యూర్ కాటన్.
Sari with blouse. Okay. 350 రూపాయలు. మహీంద్రా బ్రాండెడ్లో 20 రకాలు 20 డిజైన్స్ గమనించండి.
350 రూపాయలు. ఎస్,
అండ్ మరో క్యాటలాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ కలెక్షన్ ఇది మనకి వచ్చేసరికి 25 డిజైన్ల పెద్ద బేల్ అండి. అండ్ మీకు ఇలా బేల్ కావాలి అన్నా కూడా మీకు వచ్చేసరికి అంటే షాపులు వాళ్ళకి ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ కావాలంటే ఇలాంటి బేల్స్ మన దగ్గర వచ్చేసరికి దాదాపు 100 బేల్స్ దాకా ఉన్నాయి. ఎవరికైనా ఇలా కావాలంటే కూడా మీకైతే ట్రాన్స్పోర్ట్లు ఇచ్చేస్తాము. కొంచెం అయితే వివరంగా వినండి. 25 రకాల డిజైన్స్ అండ్ మనకి ఒక్కొక్క డిజైన్కి వచ్చేసరికి 4 చీరలు వస్తాయి. అంటే 25 ఇంటూ 4 చీరలు మొత్తం కలిపి ఇంత పెద్ద బేల్ అనమాట. ఇలాంటి బేల్స్ మీకు వచ్చేసరికి ఫుల్ స్టాక్ ఉంది. ఇది మనకి బ్రాండ్ వచ్చేసరికి క్రీనా బ్రాండ్. 25 రకాల డిజైన్స్ ఉంటాయి అన్నమాట. ప్రతి డిజైన్ మీరు కనుక గమనిస్తే బాందినీలు, షుబూరీలు, ఇక్కత్తు, పోచంపల్లి, ఫ్లోరలు అండ్ మనకి వచ్చేసరికి చిన్న చిన్న బర్డ్స్, ఫ్లవర్స్, నెమళ్ళు అండ్ ఫ్యాన్సీ, అలానే మనకి మెటాలిక్ షేడెడ్స్, అన్ని రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ప్రతి డిజైన్కి మీకు ప్రతి కలర్, ఇప్పుడు ప్రతి డిజైన్లో ఇప్పుడు మెయిన్ ఒక కలర్ ఉంటుంది కదా, ఈ ఒక్కదానికి పోస్టర్ ఉంటుందని మీరు అనుకోకండి. ఇప్పుడు ఈ డిజైన్ చూడండి, ప్రతి డిజైన్కి ఇలా మీకు పోస్టర్ ఉంటుంది అనమాట. ప్రతి డిజైన్కి.
4 కలర్స్ కలిపి ఒక పోస్ట్ ఇస్తాడండి.
ఓకే ఓకే ఓకే.
ఒక సెట్కి 4 కలర్స్ వస్తాయి.
4 కలర్స్ వస్తాయి
అది చూడండి ఇట్లా బ్యాండ్ ఇది చూడండి, ఇట్లా మొత్తం
ఉంటుందన్నమాట. చక్కగా ఇలా కట్టలాగా వస్తుంది సెట్ వైజ్.
సెట్ వైజ్ అమ్ముతామండి. ఇక్కడ టిక్కు పెట్టి అక్కడ టిక్కు పెట్టి విడిగా అడిగితే నేను అమ్మనండి.
ఇవ్వమండి, అది ఒకటి గమనించండి.
400 రూపాయలు అమ్ముతున్నాం అండి. అలాంటి చీరలు 320 రూపాయలకి ఆఫర్లు పెట్టేస్తాం.
కేవలం 320 రూపాయలు కాటన్ మనకి వచ్చరికి ఎండలకి చల్ల చల్లని ఆఫర్లు అనమాట. ఎన్ని రకాల డిజైన్స్, కూల్ కూల్ కాటన్ అసలు డిజైన్స్ గమనించండి.
దీని పేరు కూల్ కాటన్ అంటారండి. కూల్ cotton అంటారు. ప్యూర్ కాటన్, స్మూత్ గా నైస్ గా ఉంది. చీరా jacket, batik print, digital print, shibori డిజైన్లు, చిన్న చిన్న ఫ్లవర్స్, అన్ని లేటెస్ట్ అప్డేట్ లో ఉన్న కొత్త డిజైన్స్ వస్తాయి మా దగ్గర.
Okay okay. కొన్ని మీకు ఏమైనా లైట్ కలర్స్ కావాలి అంటే లైట్ కలర్స్, డార్కులు కావాలంటే డార్కులు అన్నీ ఉన్నాయన్నమాట. అండ్ మినిమం అంటే ఏంటంటే మీకు వచ్చేసరికి ఒక విధంగా అయితే సపోర్ట్ ఇస్తామండి. ఎవరైనా వీటిల్లో ఇప్పుడు ఇన్ని రకాలు ఉన్నాయి కదా, కొంచెం మేము లో బడ్జెట్ మాకు వచ్చేసరికి 12 చీరలు మినిమం.
12 చీరలు మినిమం, 12 చీరలు అంటే 3 ప్యాకెట్లు, 3 4 12 చీరలు. ఇలా కొనే వాళ్ళకి నేను హోల్సేల్ రేట్ ఇచ్చేస్తా.
మినిమం. ఓకే.
400 అమ్మే చీర 320 రూపాయలు.
320 రూపాయలు.
చక్కగా నచ్చిన ఐటాన్ని స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతారు.
ఒకవేళ ఇది మొత్తం మీకు బేల్ బేల్ కావాలి అంటే మాత్రం 25 ఇంటూ 4, 25 సెట్లు, 25 నాలుగులు.
25 సెట్లు అండి, 25 నాలుగులు 100 చీర
గమనించండి, 100 చీరలు కలిపితే ఒక బేల్ అనమాట. 320 ఇంటూ 100.
550 రూపాయలు ఈజీగా అమ్మచ్చండి, ఎవరు మిస్ అవ్వద్దు, పక్కా గ్యారంటీ.
ఓకే.
క్రీనా బ్రాండ్, నేను క్రీనా బ్రాండ్ స్టిక్కర్ కూడా చూపిస్తున్నా, మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి.
క్రీనా బ్రాండెడ్. ఓకే.
ఈ కంపెనీలు అమ్మేవాళ్ళు అరుదు, బ్రాండెడ్ కంపెనీలు ఇవి.
ఓకే, చాలా బాగున్నాయి అసలు.
ఎలా ఉందండి క్వాలిటీ? చాలా బాగుంది.
ఒక్కొక్కటి బ్లౌజ్ చూపిస్తామండి.
చీర జాకెట్ బ్లౌజ్ చూపిద్దాం మేడం.
ఓకే, ఒక బ్లౌజ్ చూపిద్దాము.
తీయండి, చేతితో తీయండి, బాగుంది మ్యాచింగ్. ఇట్లా 4 కలర్స్ సెట్ మేడం గారు చెప్పి ఇట్లా 4 కలర్స్ ఇట్లా సెట్ తీసుకున్న వాళ్ళకి మనం ఇచ్చే రేట్ ఇదిగోండి.
చూడండి.
చీరా జాకెట్ కేవలం 400 రూపాయలు అమ్మే చీరని 320 రూపాయలు.
కేవలం రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది.
బాతిక్ ప్రింట్ డిజైన్, ప్రతి డిజైన్ బాగుందండి. ఇది ఒక్కటే కాదు, ఈ 25 డిజైన్లు హైలైట్ డిజైన్సే.
అవును అవును.
నెమల డిజైన్, చిన్న చిన్న పూలు, చెక్స్, ఇక్కత్తు, పోచంపల్లి, ప్యాచ్ వర్క్ స్టైల్లో డిజైన్లు, అన్ని డిజైన్లు హైలైట్. చాలా వివరంగా ఫోటోలతో సహా మీకు పెడతాం.
ఓకే.
మినిమం 12 చీరలు, కానీ ఎవరు వచ్చినా ఇవి 50 చీరలు 100 చీరలు కొనుక్కుంటున్నారండి. 320 రూపాయలకే మనం చీరా జాకెట్ ఇస్తున్నాం.
ఓకే,
550 రూపాయలు, 600 అమ్ముకోవచ్చండి. క్రీనా బ్రాండ్ ఎక్కడెక్కడి నుంచో రాజమండ్రి, వైజాగ్, నెల్లూరు, విజయవాడ, పెద్ద పెద్ద హైదరాబాదు ఎంప్లాయీస్ మొత్తం ఆర్డర్లు పెట్టుకుంటున్నారండి. 1,00,000 రూపాయలు కూడా కొనుక్కెళ్తున్నారు కాటన్ చీరలు 10,000 రూపాయల కాడ నుంచి. మేడం ఎలా ఉన్నాయండి డిజైన్స్?
చాలా చాలా బాగుంది.
ఇదిగోండి, ఇట్లా పత్తలాగా వస్తూనే ఉన్నాయండి డిజైన్లు, చాలా బాగున్నాయి.
25 రకాల డిజైన్స్ కదా, ప్రతి డిజైన్కి 4 కలర్స్ అయితే ఉన్నాయి. అసలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంది.
బాగున్నాయండి మ్యాచింగ్. తులసి గారు ఎలా ఉన్నాయి? శోభ గారు
Very nice, very very nice అసలు, వెరీ నైస్. కలర్స్ కూడా అద్దరిపోయినాయి అసలు.
ఈజీగా 500, 500, 550 అమ్మచ్చు. హైదరాబాద్ పెద్ద పెద్ద సిటీస్లో కూడా నాకు ఆర్డర్ పెట్టుకుంటున్నారు.
ఓకే, అండ్ ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుందండి.
మీకు డబ్బు
ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ దూరం నుంచి రాలేని వాళ్ళు క్రీనా 25 డిజైన్ల బేల్ చూపించారు కదండి, దానిలో ఒక 3 ఇవ్వండి అని చెప్పి అడగండి క్లియర్గా.
ఎస్
అండ్ మీకు 12.
3 ప్యాకెట్లు అంటే 3 4 12 చీరలు అండి.
ఓకే ఓకే.
ఇలా కొనే వాళ్ళకి మనం హోల్సేల్కి ఇస్తాం.
సో మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము.
నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తానండి, అది కూడా బాగుంటుంది ఐటమ్.
ఓకే, చాలా బాగుంది quality.
ఎలా ఉన్నాయండి? Super.
First of all heavy ఉంది.
Okay okay. Creena brand screen shot తీసుకోండి, వాట్సాప్ పెట్టండి. మీకు చక్కగా బిల్ పెట్టి ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఫెసిలిటీస్ ట్రాన్స్పోర్ట్ చేసి షాపు విజిట్ చేయండి.
ఓకే,
ఎవరైనా సరే షాపు విజిట్ చేస్తే మీ కళ్ళతో చూసి ఇంకా 4 రకాలు కొనుక్కోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక ఐటమ్కి వెళ్దాం మేడం.
షూర్.
ఇది చాలా నైస్గా ఉంది, 330 రూపాయలు.
జేకే. ఓకే, 330 రూపాయలు.
ఇది మాత్రం మిస్ అవ్వదు. 330 జేకే. ఇదిగోండి స్క్రీన్ షాట్ తీసుకోండి మేడం.
ఇప్పుడు మనకి ఎన్ని వస్తాయి?
బండిలకి ఎక్కువ రావండి, 20 చీరలు వస్తాయి.
20.
ఆ 20 నేను కొనలేనంటే 10 ఇస్తే అవకాశం. చిన్న చిన్న వాళ్ళు ఉంటారు అన్న, చిన్న వ్యాపారం ఉన్న 10,000 ఉన్నాయని చాలా మెసేజ్లు పెడుతున్నారు.
10 సపోర్ట్ చేద్దాము.
నేను అందరూ కావాలి వ్యాపారానికి, వాడు బాగుంటే నేను బాగున్నట్టే.
ఓకే, 320 రూపాయలు పడుతుందండి.
320 రూపాయలు.
అండ్ మనకి చాలా హెవీ కాటన్ అయితే వచ్చింది.
మనం ఫ్యాక్టరీకి వెళ్తామండి, మేము ఫ్యాక్టరీకి వెళ్ళి క్లాతులు చూస్తాం, మంచి క్వాలిటీ కస్టమర్లకు ఇష్టపడే క్వాలిటీ చూసి తీసుకొస్తాం.
ఇదిగోండి. ఓకే.
ఇదిగోండి అన్ని డిజైన్లు, 20 కలర్స్ 20 డిజైన్లు.
ఏమున్నాయండి, బ్లాక్, రెడ్, వైలెట్, మెరూన్, ఎమరాడ పచ్చ, సంపంగి, కాఫీ కలరు, చూడండి యాష్ కలర్, బ్లాక్ కలర్, పోచంపల్లి డీను, అన్ని డిఫరెంట్ కలర్స్ అండి.
అవును, ఆల్ కలర్స్, అసలు ఆల్ కలర్స్. అసలు 10 10 రకాల డిజైన్స్.
చూడండి, మీరు వీడియో చూస్తున్నారు కదా కస్టమర్లు, చిన్న మీకు హెల్ప్ఫుల్గా చెప్తా. ఇన్ని రకాలు చూస్తే కన్ఫ్యూజ్ అవుతారు. సార్ జేకే బ్రాండ్ కావాలని చెప్పండి, కాగితం మీద రాసుకోండి.
ఓకే ఓకే
ఇన్ని చీరలు కావాలని వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతాను.
ఓకే. అండ్ ఒక శారీకి బ్లౌజ్ చూపిద్దామా?
ఇదిగోండి బ్లౌజ్ చూద్దాం చూడండి ఎంత క్లాస్ ఉందండి శారీ.
ప్రతి శారీకి చక్కగా పోస్టర్ వచ్చింది గమనించండి. అండ్ మన
బాగుందండి చీర జాకెట్, క్యాటలాగ్ ఐటమ్,
చాలా మెత్తగా ఉంది. తులసి ఒకసారి టచ్ చేయి.
ప్యూర్ కాటన్. అది మనం రేటు పెట్టే కొంది క్లాత్ కూడా మంచిగా ఇస్తాడండి.
అవునవును.
రేటు తగ్గే కొంది నాసి రకాలు ఇస్తాడు. క్లాత్ బాగుంటుంది. బ్లౌజ్ మీకు 150-100 రూపాయలు చేసిద్ది. పక్కా 5.5 కొలతండి, జేకే బ్రాండ్.
ఓకే, 350 రూపాయలు.
350 రూపాయలు, వీళ్ళకి 20 రూపాయలు తగ్గించి ఇస్తానండి. 330కే ఇస్తా.
330ఏనా?
330 బిల్ రేటుకి ఇచ్చేస్తున్నా.
ఓకే, కేవలం 330 రూపాయలు. జేకే బ్రాండెడ్. మనకి 20 రకాల కలర్స్, 20 రకాల డిజైన్స్ గమనించండి.
ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటెంకి వెళ్దాం.
అండ్ నెక్స్ట్ ప్యాటర్న్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే,
అక్షయ పాత్రలా డిజైన్లు వస్తూనే ఉన్నాయి
ప్యాటర్న్లో మరొక కలెక్షన్ అండి. సో ఇవి మనకి ఏం బ్రాండు, ఎన్ని వస్తాయి, ఎంత పడుతుంది?
మేడం. ఇవి 10 చీరల ప్యాకింగ్ వస్తాయండి. చాలా అందుబాటులో ఇచ్చాడు. 10 చీరలు 350 రూపాయలు చీర, 10 చీరలు 350 ఇంటూ 3500.
ఓకే ఓకే, అవునవును.
కలర్ఫుల్గా ఉన్నాయండి. చిక్కటి క్లాత్, నైస్ డిజైన్లు అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. Pure cotton,
Pure cotton designs మాత్రం ట్రెడిషనల్గా కావాలి అంటే ఈ ప్యాక్ అయితే బుక్ చేసుకోవాల్సిందే.
చాలా బాగుంది.
చాలా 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 బాగున్నాయండి. అసలు చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. ప్రతి డిజైన్కి పోస్టర్ వస్తుందా?
క్యాట్లాగ్ ఐటమ్ అండి. ప్రతి సింగిల్ సింగిల్ చీరకి చక్కగా క్యాట్లాగ్ ఇచ్చాడు.
ప్రతి డిజైన్కి మనకి.
ఈ 10 చీరలే అమ్ముతామండి, వీటిల్లో విడిగా అమ్మను.
ఓకే, కలర్స్ గమనించండి.
రేటు కూడా తగ్గించిస్తున్నా.
పర్పులు, అలానే మనకి వచ్చరికి సపోటా షేడు, అలానే మనకి వచ్చరికి సిమెంట్ రంగు, బ్లూ.
యాష్ కలరు, రాణి కలరు, ఎమరాడ పచ్చ, డార్క్ మెరూను చూడండి, వైలెట్ కలరు, హనీ కలరు.
పోస్టర్ కూడా చూడండి. ఓకే, ఇది మనం ఒకటి బ్లౌజ్ చూద్దామా?
ఇదిగోండి మేడం బ్లౌజ్ చూపిస్తారా?
ఓకే అండి, బ్లౌజ్ 350 రూపాయలు.
చిరా జాకెట్ విత్ బ్లౌజ్.
ఓకే, బార్డర్ కలర్ ఇచ్చారు బాగా.
200 రూపాయలు జాకెట్ పెట్టాడండి. క్యాట్లాగ్ ఐటము యాక్చువల్గా 450 రూపాయలు అమ్మేది, అలాంటిది మీకు అందుబాటులో ఇస్తున్నా కేవలం 350 చీరా జాకెట్, 10 చీరల ప్యాకింగ్ అండి.
ఓకే ఓకే
ప్రతి ఐటమ్కి 10 10 చీరలు పెట్టుకోండి, లేకపోతే ఏ ఐటమ్కి ఐటమ్ మీకు చక్కగా వీడియోలో చెప్పాను. స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ పెట్టండి.
ఓకే.
డబ్బులు రెడీగా ఉంటే, కాన్ఫిడెన్స్ ఉంటేనే మాకు వాట్సాప్ పెట్టండి. ఎందుకంటే మళ్ళీ కొంతమంది డబ్బులు లేకుండా ఫోటోలు పెట్టి అంత ఇస్తారు.
అవును. కొంచెం ఏంటంటే టెంప్ట్ అయిపోయి తీసుకుందామా అట్లా వద్దండి.
అది
వీడియోలో మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాం కదా, మేము అమ్ముకునే వాళ్ళం, మాకు నీడ్ ఉంది, మాకు లాభం కావాలి, మేము ముందుకెళ్ళాలి, మంచి కలెక్షన్ కోసం వెతుకుతున్నాము. అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, ఫుల్ సపోర్ట్ ఇస్తాము. అండ్ మీకు వచ్చేసరికి కలెక్షన్ టకటక ఈ ఎండాకాలం 3 నెలలు ఉంది ఇంకా మనకి. సో ఆల్మోస్ట్ మనకు ఒక 70-80 డేస్ మనము హెవీ సమ్మర్లో ఉంటాము. ఈ టైంలో ఏంటంటే అందరికీ కూడా అసలు సిల్కులు, పట్టులు, ఫ్యాన్సీలు, అద్దాలు ఏ చీరలు పనికి రావండి. ఎక్కువ కాటన్ శారీస్ దేనికి ఉండదు.
కాటన్కున్న వాల్యూ దేనికి లేదండి.
కాటన్ చీరలు, కాటన్ టాప్స్, కాటన్ చిన్నపిల్లల గౌన్లు అన్నీ కూడా కాటనే ఇష్టపడుతుంటాం కాబట్టి.
ఎస్
అండ్ మంచి కలెక్షన్ తీసుకెళ్ళి అమ్మారనుకోండి, ఈ టైంలో ఏంటంటే పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే కాటన్ చీరలు బాగున్నాయి అని మీ చుట్టుపక్కల లైన్లో వాళ్ళందరూ అనుకోవాలి అంటే ఏంటంటే 10 రకాలు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇన్ని డిజైన్స్ చూపించాం, మీరు కనుక గమనిస్తే చిన్న పూలు చూపించాము, ఇలా మనకి ట్రెడిషనల్ చూపించాము. అలానే మనం వస్తే డిజైన్కి రెండు రెండు చొప్పున చాలా పెద్ద పెద్ద బేల్స్ చూపించాము. రీజనబుల్ ప్రైజెస్ అండి. 320లు, 300, 350లు, హ్యాపీగా 100, 150, 200 వరకు ప్రాఫిట్ తీయచ్చు అనమాట. సో కాబట్టి సపోర్ట్ అయితే మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మీరు కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. చక్కగా మీకు నీడ్ ఉంటే మాత్రం వెంటనే కాంటాక్ట్ అవ్వండి. గుంటూరు చుట్టుపక్కల వాళ్ళైతే రండి, రఘువంశీ ఫ్యాషన్స్ ఒకసారి వచ్చి చూడండి. అండ్ తర్వాత నుంచి మీకు ట్రాన్స్పోర్ట్ అసలు మీరు ఎంత బేలైనా కూడా మీరు తీసుకోవచ్చు. కలెక్షన్ లేదు అనకుండా, డిజైన్ కలవకుండా ఇప్పుడు ఈ వారం ఇది చూసారా, మీరు నెక్స్ట్ 2 రోజులు ఇంకా కొత్తవి ఉన్నాయా అని మీరు అడగండి, వెంటనే మీకు న్యూ డిజైన్స్తో మళ్ళీ వీడియో రెడీగా ఉంటుంది. అలా కొత్త కొత్త డిజైన్స్ ఇస్తాము, అలానే అందుబాటు ప్రైస్ ఇస్తాము. మీకు లాభాలు రావాలి. మీరు ఒకసారి తీసుకెళ్ళి మళ్ళా
మీకు ప్రాఫిట్ వచ్చే ఐటమే చూపిస్తాండి. వీడియోలో కూడా ఏ పెడితే పెట్టాం.
అవును.
మేడం గారు వేరే పెట్టినా వద్దంట, ఎందుకంటే మంచి క్వాలిటీ ఎక్కడెక్కడి నుంచో వీడియోలు చూసి మీ షాప్కి వస్తాండి, మంచి ఐటమ్ మీ కలెక్షన్ చూసుకుని ఇస్తారు.
ఓకే
హైలైట్ 100 రకాల్లో 20 రకాలు సెలెక్షన్ చేస్తారు.
ఓకే.
అయ్యే వీడియోలో ఇస్తున్నాం మీకు.
సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో నెక్స్ట్ కాటన్ డిజైన్. ఇది మనకి బాక్స్ ప్యాకింగ్
సిద్ధి
Siddhi and Siddhi branded అనమాట. ఎన్ని వస్తాయి?
10 చీరలేనండి, లిమిటెడ్గా ఇస్తాడు.
10 చీరలు. ఓకే.
కొనుక్కున్న వాళ్ళకి మౌనంగా ఉంటుంది. ఇలా బాక్స్లో వస్తాయి, కాంబో ప్యాక్.
బాక్సుల్లో.
ఇవి కొంచెం బ్రాండెడ్ ఇవి అపార్ట్మెంట్లో అమ్మేవాళ్ళు కానీ క్లాత్లు కానీ చాలా బాగుంటాయి.
ఓపెన్ చేయండి.
ఓకే.
ఏంటంటే ఈ చీరల స్పెషాలిటీ అంటే చిన్న చిన్న పూలు, చిన్న మామిడి పిందులు, చిన్న మొగ్గలు, గులాబీ పూలు.
ఆహా, ప్రత్యేకంగా చిన్న చిన్నవి కావాలనుకునే వాళ్ళకా చాలా బాగుంది.
చూడండి మేడం ఎలా ఉందో చూడండి శారీ.
ఫస్ట్ మెటీరియల్ చాలా బాగుంది.
ప్యూర్ 100 బై కాటన్, చీరా జాకెట్ కలిపి తక్కువ రేట్లో ఇస్తున్నా. 400 రూపాయల అమ్మే చీరని 350 రూపాయలకి ఇస్తున్నా.
350 రూపాయలు. కొంచెం మనకి మీనా కాటన్ లుక్,
అసలు అవునండి, మీనా కాటన్ లుక్గానే ఉంది,
పెట్టండి ఒక్కొక్కటి.
ఆ ఫోల్డింగ్ కూడా మనకి అలానే ఉంది.
కాంబినేషన్ కూడా బాగుంది. జనాలకు కూడా అందుబాటులో ఉందని అందరూ కొనుక్కుంటున్నారండి మా దగ్గర.
ఓకే ఓకే
ఆల్రెడీ ఒక బేల్ తెప్పించే, వీడియోలో పెట్టకముందే స్టాక్ అయిపోయింది, మళ్ళీ తెప్పించా రిపీట్గా.
ఓకే.
ఇట్లా కాంబో ప్యాక్ వస్తుంది, ఓకేనా?
ఒకసారికి మనం బ్లౌజ్ అనేది చూపిద్దాం.
చాలా క్లియర్గా వివరంగా మీకు 1,00,000 రూపాయల మొబైల్తో మేడం గారు వీడియో పెడుతున్నారు. ఎండలు విపరీతంగా ఉన్నాయి, అయినా విజిట్ చేసి మీ అందరికీ కొత్త కలెక్షన్ ఇస్తున్నారు.
Okay okay.
Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, జాయ్ ట్రెండ్స్లో మన వీడియోలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి మేడం.
మరి ఇప్పుడు ఈ సిద్ధి బ్రాండ్ మనకి వచ్చేసరికి 10 సారీస్ ఎంత పడుతుంది ప్రైస్?
కేవలం 350 రూపాయలు మేడం.
కేవలం 350 రూపాయలండి. క్వాలిటీ మాత్రం హెవీ ఉంది. సిద్ధి కాటన్ అనమాట. మిస్ అవ్వకండి. అన్ని కూడా చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న డిజైన్స్ అనమాట.
క్లాత్ చూడండి ఎలా ఉందో.
రియల్లీ రియల్లీ నైస్. మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది అనమాట.
హైటెక్ సిటీస్లో అమ్మేవాళ్ళైనా, పల్లెటూర్లలో అమ్మేవాళ్ళైనా, ఇంట్లో సొంతాన్ని కట్టుకున్న ఈ క్లాతులు తీసుకుని మంచి మీరు పెట్టే డబ్బులు తగ్గట్టు మీకు న్యాయం చేస్తున్నా, ఓకేనా?
ఓకే. So next
next ready
మనకి దయాల్ బ్రాండెడ్ అనమాట. ఇలా మనకి బాక్స్ వస్తుంది. దయాల్ ప్రింట్స్ అన్నా కూడా మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసుకోవచ్చు. ఇట్లా ఎన్ని వస్తాయి?
మేడం, 30 చీరలు వస్తాయండి, 15 డిజైన్లు, 15 రెళ్ళు 30, రెండు రెండు వస్తాయి మేడం.
30. 15 డిజైన్లు, 30 చీరలు అంటే ప్రతి డిజైన్కి రెండు రెండు చీరలు. ఓకే. ఇంకైతే మనము
డిజైన్కి 2 చీరలు చెప్పున 15 డిజైన్లు వస్తాయి.
ఒక లుక్ వేసేయండి.
చూడండి, ప్రతి డిజైన్కి రెండు రెండు వస్తాయి.
ఓకే ఓకే.
పక్క పక్కనేయండి.
మీకు
హ్మ్.
రేటు కూడా అందుబాటులో ఇస్తున్నా. 400 రూపాయలు అమ్మేది 330 రూపాయలు.
330యా?
330 చిక్కగా హెవీ హెవీ క్లాత్ ఇస్తాడండి.
ఓకే.
నేను చెప్పేదానికంటే చేత్తో పట్టుకుంటే వాళ్ళకి అర్థమైపోయింది. ప్రతి డిజైన్ బాగుందండి.
ఓకే.
ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి అన్న మంచి క్వాలిటీ కావాలి, తక్కువ రేట్లు కావాలంటే మీకు ఫెసిలిటీ అనమాట.
ఓకే.
సెలక్షన్ మనం ఇచ్చే సెలక్షన్ వేరుంటుందండి.
ఓకే.
ఆ క్లాతులు డిజైన్లు అప్డేట్ ఉన్న కొత్త డిజైన్లు ఇస్తున్నా. మీకు వీడియోలో పెట్టేది ఎక్కువ స్టాక్ ఉన్న వాళ్ళకి అందుబాటులో ఇచ్చే రేట్లు మీకు మెన్షన్ చేస్తున్నా.
అవును, షాపులు వాళ్ళకైనా కూడా మీకు ఫుల్ కలెక్షన్ అనేది అందించగలుగుతాము.
10,000 రూపాయల కాడి నుంచి 1,00,000 రూపాయల వరకు కొనుక్కోవడానికి వస్తున్నారండి.
ఓకే.
అలాంటి రేట్లు మీకు మెన్షన్ చేస్తున్నా. ఎలా ఉన్నాయండి డిజైన్లు? చిన్న పూలు, digital print, flowers, patch work style డిజైన్లు, చక్కటి ఫెసిలిటీ, రంగవల్లి డిజైన్లు కలర్ఫుల్గా ఉన్నాయండి.
చాలా చాలా బాగున్నాయి. ఓకే.
లాస్ట్ ఇయర్ కూడా ఇవన్నీ మనము
చాలా బాగుంది.
ఇవి ఎప్పుడు
ఇది ఇయర్లీ రెగ్యులర్గా అమ్ముతానండి.
అవును.
ఈ బ్రాండ్ కంపెనీ కావాలని చెప్పి కస్టమర్లు కూడా కాగితం మీద రాసుకుంటారు.
దయాలని.
దయ్యాలు.
దయాల్ కంపెనీ. చీరా జాకెట్ 330.
కేవలం 330 రూపాయలు.
తక్కువ రేట్లో పెట్టండి, మా లాభాలు తగ్గించుకుని మీకు అనుకూలంగా వచ్చేటట్టు చేస్తున్నాం.
ఓకే.
ఎక్కువ స్టాక్ కొనుక్కోండి. మీరు 10 చీరలు కొనేది 20 చీరలు కొనండి, నాకు ఉపయోగం. ఇదిగోండి, ఇలాంటి బ్రాండెడ్ కంపెనీ తీసుకెళ్ళండి, గ్యారంటీ ఇచ్చుకోండి, మీ లాభం మీరు వేసుకోండి. 450 లేకపోతే 550 ఈజీగా అమ్మచ్చు.
ఈజీగా.
చీరా జాకెట్ ఇదిగోండి మేడం, బ్లౌజ్ చూపిద్దాం.
ఓకే, బ్లౌజ్ చూపిద్దాం. 350 రూపాయలు. కానీ చాలా బాగుంది, భలే ఉంది.
క్యాట్లాగ్ కాంబో ప్యాక్ అండి, ప్రతి ఐటమ్ క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఏం అమ్ముతామండి ఈ కంపెనీలో మేము.
ఓకే, ఇదిగోండి బ్లౌజ్.
విత్ బ్లౌజ్ కూడా అసలు ఏమాత్రం తగ్గల, ప్యూర్ కాటన్, 150 రూపాయలు పైనే చేసింది జాకెట్.
ఇదిగోండి బ్లౌజ్.
హెవీ క్లాత్ ఇచ్చాడు.
కేవలం కేవలం 350 రూపాయలు మాత్రమే.
15 డిజైన్లు, ప్రతి డిజైన్ మీకు వీడియోలో పెడతానండి మేడం.
ఒకవేళ 15 వచ్చినాయి కదండి, మినిమం ఎన్ని డిజైన్స్ సపోజ్ ఇద్దాం?
15 డిజైన్లు, 15 రెళ్ళు 30 అండి.
30.
వాళ్ళకి అన్ని కొనలేమనంటే 5 డిజైన్లు సెలెక్షన్ చేసుకోమనండి.
మినిమం ఒక 5 డిజైన్లైనా ఇస్తాం. కానీ డిజైన్లు ఒకటొకటి కాదు, 5 డిజైన్లు మీకు నచ్చిన డిజైన్లు తీసుకోండి.
5 అదే
5 × 2 అంటే 10 చీరలు అనమాట.
10 చీరలు లేకుండా మీరు బిజినెస్ ముందుకెళ్ళాలంటే వెళ్ళదండి. ఎందుకంటే కలర్స్ అడుగుతారు మిమ్మల్ని కూడా.
ముందుకెళ్ళాలి. అవును.
మీరు మమ్మల్ని ఎలా అడుగుతారో ఐటమ్స్ మిమ్మల్ని కూడా అడుగుతారు కలర్స్ అనేది.
అవును.
ఓకే, మలై కాటన్ అండి.
సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
Next malai cotton, Banjara cotton, batik cotton, Kalamkari cotton.
okay.
అది చూడండి తులసి గారు ఎన్ని అప్డేట్లో ఉన్నాయో అవన్నీ క్యాట్లాగ్ కాంబో ప్యాక్సే రెడీగా ఉన్నాయి.
సో మనం నెక్స్ట్.
షాప్కి వచ్చేసేయండి.
ఓకే.
10,000 కాడ నుంచి మీ ఇష్టం, 10,000 కొనుక్కోండి, మీకు దాని తగ్గ న్యాయం చేస్తాను. వీడియోలోనే రేట్లు తగ్గించి తగ్గించి అందుబాటులో పెట్టి. ఓకేనా?
ఓకే అండి.
Raghuvanshi fashions, Vaishnavi complex, best price ఆపోజిట్లో ఉంటుంది మన complex.
Guntur. Okay.
Shop number 91, 92.
B block.
ఈ షాప్ గుంటూరులో ఉంటుందండి.
Okay.
ఓకేనా? జాయ్ ట్రెండ్స్లో మన వీడియోలు రెగ్యులర్గా వస్తాయి. మేడం గారు అయితే సెలక్షన్ సూపర్గా చేసి మీకు హెల్ప్ఫుల్గా చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you madam, bye bye. Next వీడియోతో మళ్ళీ వస్తాం.